ఇందిరమ్మ రాజ్యం ద్వారా మంచిర్యాల నియోజకవర్గంలో అభివృద్ధి అనేది కాగితాలకు పరిమితం కాకుండా, పాలాభిషేకాలకు పరిమితం కాకుండా ముందుకెళ్ళి కార్యరూపం దాల్చి ఒకటి తర్వాత ఒకటి పూర్తి చేసుకుంటూ మొదటి నుంచి విద్య, వైద్యం మీద చెప్పడం జరిగింది. దాన్ని సంబంధించిన మటుకు ఏ రోజు కూడా నిద్రపోకుండా, అంటే విద్య గురించో వైద్యం గురించి ఒక గంటనైనా ఒక రోజులు ఆలోచించి ఏం చేయాలి అనే ఒక ఆలోచన లేకుండా మాత్రం నిద్రపోవడం లేదు. తప్పకుండా వచ్చే 2-3 సంవత్సరాల పాలనలో మంచిర్యాల అనేది విద్యకు కానీ వైద్యానికి కానీ ఒక హబ్గా చేయడంలో ఏ రకమైన ఇబ్బందులు ఖచ్చితంగా జరుగుతుంది. దాంతోపాటు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా శాంక్షన్ అయింది, IT park కూడా శాంక్షన్ అయింది. అది కూడా ఇంకొకరు అంటే ఇప్పుడు ఆల్రెడీ కార్యక్రమం స్టార్ట్ అయింది, పేమెంట్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ 90% మందికి పేమెంట్స్ అయిపోయినాయి. ఈ వర్షాకాలం ఇబ్బంది లేకపోతే దసరా లోపల వర్కులు మొదలుపెట్టి 2 సంవత్సరాల లోపల కంప్లీట్ చేసి పూర్తి చేసి ఎన్నికల కన్నా కనీసం ఒక సంవత్సరం ముందు ఈ పార్కులు స్టార్ట్ అయ్యి కనీసం ఒక 1500 నుంచి 2000 మందికి ఉద్యోగ కల్పన చేయాలనేది ఆలోచన. ఆ భగవంతుని ఆశీర్వదిస్తే అంతకన్నా ముందని చేసే కార్యక్రమం ఉంటుంది. అండర్ గ్రౌండ్ కేబుల్ కాడ నుంచి ఇప్పుడు అండర్ గ్రౌండ్ కేబుల్ అయితే 78 కోట్లు మనం శాంక్షన్ అయిందో అది కూడా రాష్ట్రంలోనే పైలట్ ప్రాజెక్ట్ కింద మన మంచిర్యాల కార్పొరేషన్ తయారైంది. సరే, వీటికి అంటే అన్ని వర్గాలు అందుకే చెప్పిన మీకు, మనిషి పుట్టుక చావు ఈ మధ్యకాలంలో ప్రయాణం. పుట్టుకకు సంబంధించిన మటుకు వైద్యం, హాస్పిటల్ వాటి మీద ఫోకస్ చేసిన అవి కూడా రెడీ అవుతున్నాయి. చావుకు సంబంధించిన మటుకు మహాప్రస్థానం 102 రోజుల రికార్డ్ టైంలో పూర్తి చేయడం జరిగింది. అది కూడా ఈరోజు రాష్ట్రంలో నెంబర్ 1, దేశంలో నెంబర్ 1 చేసింది. దానికి సహకరించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. ఈ మధ్య ప్రయాణంలో అవసరమైన విద్య, దాని మీద కూడా పూర్తి శ్రద్ధ పెట్టి విద్య కోసం ప్రయత్నం చేస్తున్నాం. విద్యతో పాటు ఉద్యోగ కల్పన కూడా ఒక భాగమే కాబట్టి దాన్ని కూడా దాంట్లోకి తీసుకొచ్చి పుట్టుక, చదువు, ఆ తర్వాత ఉద్యోగం, ఆ తర్వాత చివరి ప్రయాణం, ఇట్లా మనిషి పుట్టిన కాడి నుంచి లాస్ట్ వరకు జరిగే కార్యక్రమాన్ని అన్నిటి మీద ఫోకస్ చేసి దాంట్లో బాటమ్ ఆఫ్ the pyramid, సమాజంలో ఉన్న పూర్తి అట్టడుగు వర్గాల వాళ్ళు, దళితులు కానివ్వండి, ఆదివాసులు, గిరిజనులు కానివ్వండి, బలహీన వర్గాలు కానివ్వండి, లేకపోతే మైనార్టీ వర్గాలు కానివ్వండి, అందరినీ కలుపుకొని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం.
ఏదైతే సరే 200 యూనిట్ల కరెంట్ కానివ్వండి, రుణమాఫీ గురించి చాలామంది చాలా మాట్లాడుతున్నారు. అది సత్యదూరం, వాస్తవానికి దగ్గర లేకుండా మాట్లాడుతున్నారు. రుణమాఫీ ఈరోజు ఏ గ్రామం అంటే వాళ్ళు ఏ గ్రామం శాంపుల్ చెప్తే ఆ గ్రామం తీసుకొని సిద్ధంగా ఉన్నాను నేను. రుణమాఫీ 80% తక్కువ కాకుండా అత్యధికంగా 87% వరకు రుణమాఫీ జరిగింది. మిగిలిన వాళ్లకు రకరకాల కారణాలతోటి, ఒక కారణం టెక్నికల్ కొన్ని ఇబ్బందులు, ఆ అకౌంట్ల కాడ అక్కడక్కడ ఇబ్బంది అయింది. ఇంకో కారణం 2 లక్షల పైన ఉన్నవాళ్ళు, 2 లక్షలు చెప్పినాం, ఆ మంత్రి గారు వాగ్దానం చేసినారు, తప్పకుండా ఇస్తాం. కానీ ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థలో వెసులుబాటు లేదు కాబట్టి దానికోసం కొంచెం సమయం తీసుకుంటాం. ఇది కాక ఒక 5-6% ఫ్రాడ్ కూడా ఉన్నాయి. వివిధ బ్యాంకులలో లోన్ తీసుకొని ఇక్కడో పేరు మీద అక్కడో పేరు అటువంటివి ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి కాబట్టి అవి అయితే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇట్లా ఉన్నాయి. 80 నుంచి 87 మందికి ఇచ్చినప్పుడు 100కి 100% ఇవ్వడం నాకు తెలిసి భగవంతుని కూడా సాధ్యం కాదు. సో మా పని మేము చేసుకుంటూ పోతాం. వాళ్లకు రాష్ట్ర చరిత్రలో ఇది రెండోసారి, రెండో ఎండాకాలం మర్చిపోయింది మనకు. మొదటి ఎండాకాలం నేను ఎన్నికల కన్నా చెప్పిన, నన్ను గెలిపించిన తర్వాత ట్యాంకర్ అనేది వాడకుండా మంచినీళ్ళు సప్లై చేస్తా అని చెప్పిన, దానికి సంబంధిత అధికారులు అందరూ సహకరించారు, అనుకున్న ప్రకారం చేయడంగా జరిగింది. పోయిన 2 సంవత్సరాలు రాష్ట్రంలో దాదాపు 70% పంటలు ఎండిపోతాయి. మంచిర్యాల నియోజకవర్గంలో 0.1% పంట కూడా ఇక్కడ ఎండలేదు. ఈ సంవత్సరం రైతులకు ఇచ్చిన నీళ్లు లిఫ్ట్లోకి వెళ్ళి తీసుకొచ్చి పొలాల్లో పోస్తే పొలాల నుంచి మళ్ళీ లాస్ట్కు 30 సంవత్సరాల చరిత్రలో దండేపల్లి మండలంలో గోదావరి రోడ్డు కొన్ని గ్రామాలు ఉంటాయి. గూడెం, రంగంపల్లి, నంబాల, వెల్గనూరు, కాసిపేట, కొండాపూరు, ద్వారకా, ధర్మరావుపేట, పెద్దంపేట, లక్ష్మీకాంతాపూరు, గుర్రేవు, అల్లిపూరు, ఇట్లా దాదాపు ఒక 12 నుంచి 13 గ్రామాలు నర్సాపూరు మన దగ్గర ఉన్నాయి. ఈ గ్రామాల్లో గడిచిన 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఎప్పుడు నీళ్ళు రాలేదు. ఇక పోయినసారి కొంత తక్కువ వచ్చినాయి, కానీ ఈసారి మాత్రం మొత్తం గ్రామాలకు నీళ్ళు వచ్చినాయి. ఇక్కడికి ఇచ్చిన నీళ్ళు తానిమడుగు అంటే ఆల్మోస్ట్ ఇక్కడ చింతపల్లి పక్క నుంచి వెళ్ళి మళ్ళీ గేట్లు అడ్డం పెట్టి మళ్ళీ అటు తీసుకుపోయి మొత్తం ఈ చెప్పిన గ్రామాలన్నీ నీళ్లు వారిన తర్వాత మిగిలిన నీళ్లు మళ్ళీ గోదావరికి ఇచ్చే పరిస్థితి ఈ సంవత్సరం జరిగింది యాసంగిలో. ఇది రాష్ట్రంలో చరిత్ర, మన కాన్స్టిట్యున్సీ తప్పకుండా చరిత్ర ఇది. ఈ రకంగా వాళ్ళకు సంబంధించిన సాగునీరు ఇచ్చి పంటలను కాపాడి సరైన టైంలో ధాన్యాన్ని మార్కెట్లోకి చేర్చి కాంట చేయించి పంపించడం జరిగింది. ఆ దేవుడు కూడా ఖచ్చితంగా గూడెం సత్యనారాయణ స్వామి మరి ఇంకా మరి ఏ దేవుడు నాకు తెలియదు కానీ మంచిర్యాల నియోజకవర్గం మీద బాగా దయ చూపిస్తాడు, బాగా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే గడిచిన నెల 15 రోజుల నుంచి దాదాపు ఏప్రిల్ రెండో వారం నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి ఎక్కడనో ఒకడ. ఆ వర్షాలలో భాగంగా పక్కకున్న చెన్నార్ కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ తుఫాన్ వచ్చి ప్రతి గ్రామం వడ్డన్ని అంటే వరద కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. బెల్లంపల్లిలో జరిగింది, అటుపక్క ధరంపూర్లో జరిగింది, పక్కకు జగిత్యాలను రాయికల్ బీకల్ మండలాలకు జరిగింది, జన్నారంలో జరిగింది. దాదాపు 30-32 రోజులు చుట్టూ వర్షాలు పడ్డా మంచిర్యాల నియోజకవర్గం మాత్రం వర్షాలు పడలేదు. ఎక్కడ కూడా వడ్లకు ఇబ్బంది కాలేదు. ఏదో ఒక రెండు సందర్భాలు చిన్న చిన్న చినుకులు పడ్డాయి కానీ ఒక కిలో గింజలు కూడా తడవలేదు. మొన్న 5 రోజుల కింద లాస్ట్ టైం 6 రోజుల కింద అప్పుడు అది నేను ఇక్కడనే ఉన్నా, ఆ రాత్రి వర్షం తప్ప ఇప్పటి వరకు ఆడవల్లే వర్షం. ఎక్కడైతే ఈ ముల్కాల వెంపేలి కాంచి మొదలు పెడితే తాళ్ళపేట దాకా ఎక్కడ వర్షం పడలేదు. దాదాపు 95% వడ్లు అంటే ఈ పరిస్థితులను చూసి నేను కూడా మాట్లాడి అధికారులు సంబంధిత అధికారులతో మాట్లాడి ట్రాన్స్పోర్ట్కు లారీలు ఇబ్బంది ఉంటే ఇక్కడి నుంచి అక్కడి నుంచి జమ చేసి దాదాపు 20 రోజులు రోజు 400 లారీలు లెక్కన కాంటా చేయించి లారీలు నింపి పంపించడం జరిగింది. దాంతో మంచిర్యాల నియోజకవర్గం 90% వర్షం బాధ లేకుండా తడవకుండా వడ్లన్నీ సరైన ప్లేస్కు చేరి వాళ్ళకు రైతులకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఈరోజు లాస్ట్ మిగిలినవి కూడా పోయేటి. ఈరోజు కొండాపూర్కి వెళ్ళి 3 లారీలు మిగిలితే 3 లారీలు వచ్చినాయి. ఇవాళ మాడిపల్లి నుంచి 2 లారీలు వచ్చినాయి. ఇంకొక లారీ దండపల్లి ఉంది, ఇంకొక లారీతో రాజమణ ఇక్కడ మాదిరిపేటలో నడుస్తుంది. అవి కూడా ఇంకో సాయంత్రం లోపల ఈ రోజుతోటి టోటల్ మంచిర్యాల నక్స నియోజకవర్గంలో టోటల్ వడ్లు అమ్మకం జరిగిపోయింది. సో ఇది సత్యనారాయణ స్వామి సాయిబాబా వాళ్ళ దయ కాకపోతే మేమైతే కాదు. ఎందుకంటే చుట్టూ వర్షం కొట్టి మా మీద వర్షం పడలేదంటే మంచిర్యాల ప్రజల మీద, మంచిర్యాల ప్రజలు నీతి నిజాయితీతో ఉంటున్నారు, వాళ్ళ ఆత్మలు క్లీన్గా ఉన్నాయి కాబట్టి ఈ రకంగా చేయగలం, ఈ రకంగా సాధ్యమైంది.
హలో.
దేవుని ఆశీర్వాదం లేకుండా ఇది సాధ్యమైన పనిగా చేయలేము.
చెప్పు.
తప్పకుండా రానున్న కాలంలో కూడా అదే జరుగుతుంది, ఇంకా ముందుకు పోతామని ఒక ఆలోచన ఉన్నది.
చెప్పు.